కొరమేను అదిరిపోయింది. ఇలాంటి ఫ్రెష్ ఫ్రెష్ చేపలు తిన్నామంటే ఆ మజా వేరనమాట.
అయన్నొద్దు, పాయింట్కి రా.
నాలుగు బిజ్జలు బొచ్చు అయితే కాసేపు.
బొచ్చా? బొచ్చ పడద్దా?
అదే అది పడుతుంది.
ఏదమ్మా?
దీన్ని కొరసాలు పడతాయి.
Intelligent fellow.
ఏంటిది, ఏం పడింది? కొరమేనా? ఒకసారి పట్టుకోండి పట్టుకోండి, చేత పట్టుకో. ఏంటిది, ఏ ఫిష్ ఇది? అంజీ, గొరక ఇది?
గొరక అంటారు సార్, గొరక. గొరక.
బా, మనకైతే గొరక పడింది. చూద్దాం ఎన్ని చేపలు పడతాయి. ఇప్పటివరకు గ్యాలంతో ట్రై చేసాం, చిన్న చిన్న చేపలు పడ్డాయి. కానీ ఈసారి వాళ్ళతో ట్రై చేస్తున్నాం. కొరమేనా?
ప్రస్తుతానికి ఎవరు లేరు ఇప్పుడు, మంద పడిపోతుంది. మనం ఉండగా పారిపోవాలంటే పని అవ్వదు అది. అదే ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టమంటున్నాను, పాడైపోద్ది.
తమ్ముడు ఎలా చూపించమ్మా, ఏంటిది?
కొరమిల్లే.
కొరమేనా?
బాగుంటుంది.
ఏంటి తమ్ముడు ఇది?
కొరమిల్లు
కొర్రమేనా? కొర్రమేనంటది. జారిపోతుంది
జరిగిపోద్ది.
జారిపోతుంది, చాలా స్మూత్గా ఉంది కొర్రమేన. ఫ్రెష్, వెరీ ఫ్రెష్.
కాబట్టి
రెగ్యులర్గా పడతాయమ్మా ఇక్కడ వేస్తే.
పడతాయి.
కొర్రమేను అదిరిపోయింది. ఇలాంటి ఫ్రెష్ ఫ్రెష్ చేపలు తిన్నామంటే ఆ మజా వేరనమాట. తూకేస్తాను నీ వైపు.
ఎంత కాస్ట్ చేస్తుంది సార్ అది?
ఎంత ఉంటుందమ్మా అది?
కేజీ 450.
కేజీ 450 అంట. కేజీ 450 బయట మార్కెట్లో. మనకి మరి ఇక్కడ ఫ్రెష్ కాబట్టి ఇంకా ఎక్కువ అమ్మచ్చు ఇలా కావాలంటే. ఇది ఎంత ఉంటుంది ఇది వెయిట్?
ఇప్పుడా అది వెయిట్ ఎంత ఉంటుందో క్లారిటీ లేదని అర కేజీ ఉంటుంది అన్న.
అర కేజీ ఉండదు, ఒక అర కేజీ తక్కువ ఉంటుంది. ఏదైనా 200 రూపాయలు ఉంటుంది కదా. ఏదైనా 200 రూపీస్ ఈ చేప. చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రై అది పులుసా?
పులుసు
పులుసు బాగుంటుందంట. కొరమైన పులుసు చేసుకుంటే అదిరిపోద్ది అనమాట. Thank you తమ్ముడు.
ఓకేనే.
ఇచ్చేస్తారు ఇప్పుడు. ఆల్రెడీ ఒక కర్రమైన పడింది, మళ్ళీ ఇటువైపు వేసారనమాట. బ్రిడ్జికి అటువైపు వేసాం దాకా, ఇప్పుడు ఇటువైపు వేసాం. దగ్గరికి వెళ్దామా? ఓకే. మళ్ళీ ఏదో చేప పడింది ఇక్కడ. ఇది మన చేతుల్లో ఉండవు. ముళ్ళు కూర్చుంటాయా దీనికి? ముళ్ళు
మీరు మళ్ళీ నీళ్ళు పట్టుకున్నారు.
ఏ కేసు అయిపోద్ది మళ్ళీ మనకి. చాలా కష్టపడి పట్టుకున్నారు వాళ్ళు. అసలు చేతులు అయితే ఉండలేదు ఈ చేపలో. ఏం చేప అండి ఇది? ఏం చేప ఇది?
కొరక
గొరక. దీని పేరు గొరక కాదు, గొరక. గొరక ఒకటి, గొరక పీత, పీత కూడా పడింది.
ఎదరికి వెళ్ళిపోవాలి ఇక్కడ ఉండకూడదు.
పీత, ఏ పీత చూపించు ఆనంద్. ఆ పీత చూడండి లోపలికి వెళ్ళిపోతుంది ఆల్రెడీ.
బాబాయ్ అంటే
ఇంకా మనకు పడింది వల్ల, కానీ లోపలికి పోతుంది చూడండి.
చేస్తాను
తీస్తారా పీతనే?
తీయండి, చాలా తీయండి అన్న.
పీత వల్ల పడిన పీతది. మళ్ళీ దానికి చిన్న కన్నం కనపడితే దాంట్లో వెళ్ళిపోవడం చూసింది మా వాళ్ళు లాగుతున్నారు చూడండి. పట్టుకోవచ్చు అలాగే?
కడిచేద్దాం.
అలా పట్టుకుంటే మీలాగే, మీలా పట్టుకున్నా కలిసిద్దా?
కడిచేద్దండి. పట్టుకుని పట్టుకుని
చిన్నది లూజ్ పెట్టుకున్నా కట్ చేసి పట్టుకున్నా
అలా పట్టుకోకూడదే.
మామూలు కరదు మరి. పట్టుకుంటే రత్నం చేయండి.
పట్టుకుని రసం వచ్చేద్దాం.
ఎలా పట్టుకోవచ్చు అలాగే? ఒక నిమిషం, ఒక నిమిషం వదిలేకండి.
దగ్గర
ఏ అంత మంట వస్తుందా?
కడిచేద్దాన్ని వదలదు.
వలన కట్ చేస్తుంది.
ఏ this is పీత. మీరు ఇది పనిచేస్తుందా తినడానికి?
ఏదన్నా.
అంటే బాగా చిన్నదే, చిన్న పీత. మనం ఎలా వదిలేమనుకోండి దీన్ని, చూడండి ఇంకా ఈ కరిచేద్దంట. ఇగో ఇక్కడ చూడండి,
డెక్కలు డెక్కలు.
పీత పడింది వల్ల. ఈ పీత వాళ్ళు నాకు ఇలా పట్టుకుని ఇలా ఇచ్చారన్నమాట. ఇగో చూడండి, ఆల్రెడీ ఇది కర్రలు తిప్పుతుంది, ఆల్రెడీ కరిచేద్దాం మనల్ని ఎప్పుడు కరుద్దామని చూస్తున్నాం అనమాట. కానీ నేను అది కరకుండా నేను పట్టుకున్నాను. చూసారు కదా, ఏ పీత ఈ చేతి వదిలేనంటే మాత్రం ఇంకా మామూలుగా ఉండదు అన్నమాట మనల్ని కరడంలో. మీకు కొన్ని చేపలు చూపించాను, మిమ్మల్ని ఆనందింపజేశాను ఈ వీడియోలో. అదేవిధంగా మా ఫ్రెండ్స్ కూడా వాళ్ళు ఎప్పటి నుంచో చాలాసార్లు రమ్మంటున్నారు, ఈరోజు రావడం జరిగింది. వీడియో చూస్తూ ఉండండి. Thank you. ఏంటంటే బాటిల్తో ఎలాగే ఏంటి
ఎర్ర ఎడితే వచ్చేద్దాం.
బాటిల్లో బెత్తలు పెట్టి చచ్చా బాటిల్
రావట్లేదే.
అది
ఆగా ఆగా ఒకసారి ఆగు. ఇప్పుడు బాటిల్తో పడుతున్నావు కదా నువ్వు, ఏంటి బాటిల్తో ఏం పడుతున్నావు అంటున్నా?
బాటిల్లో ఎర్రెట్టి
బాటిల్లో ఎర్ర పెడతావా?
నీళ్ళు నింపి ఇలాగే బెత్తులు వస్తాయండి లోనకి.
పెట్టి బెత్తులు వస్తాయా? బెత్తులు దేనికి?
లోన దూరితే కొరమేలు కానీ.
కొరమేలకా? ఆహా, మళ్ళీ నువ్వు చేపలు పడ్డాక ఆ గేలను పెట్టుకోవడానికి చిన్న బెత్తులు కోసం. ఓకే ఓకే, చూసారు కదా బుడతడు ఎంత ఉన్నాడో. వీడు చేపలు పడ్డానికి వచ్చాడు. ముందు ఎర్రలను తీసుకుని బాటిల్లో వేస్తున్నాడు వీడు. బాటిల్ వేసి మూత పెడతావా? అరే అలా పెడతావేంట్రా? అలా కదరా, నాకు అర్థం కాలేదు. అలా పెట్టేంటి?
తింటదని అప్పుడు బెత్తి వచ్చింది.
అవునమ్మా, తింటే మరి బాటిల్లోకి రాదు కదా.
బాటిల్ రాదు, దాన్ని అంటుకున్నా చివరి అంటుకుంటుందా, అది ఎలాగెత్తే వెంటనే వచ్చేద్దని.
ఆహాహా, ఓకే, అంతే, బాటిల్లోకి వెళ్ళవు.
బాటిల్
అలా క్యాప్ మధ్యలో పెట్టి ఎర్రని
బాటిల్ కట్టొచ్చాను.
మధ్యలో పెడతావు దాన్ని. అలా పెట్టి
కాసేపు ఉండాలండి కదా.
మళ్ళీ దాంట్లో పెట్టి చూడు, మళ్ళీ
దాంట్లో పెట్టేటప్పుడు బెత్తులు లోన దూరుతాయి.
బెత్తుల్లో దొరుకుతాయా? ఇందాక టెక్నిక్ వేరే, మళ్ళీని మూతకు పెడితే అది పట్టుకుని వస్తుంది, ఇందాక పెట్టావు. ఓకే, అరే నిజమేరా, బెత్తులు ఉన్నాయి, మీకు కనపడుతున్నాయి లేదో, ఇక్కడ బెత్తులు అయితే ఉన్నాయి మనోడు చెప్పినట్టు.
అట్టిపోయిందని
పట్టిపోయిందా?
బెత్తు
చాలా బాధాకరం విషయం ఏంటంటే ఆ ఎర్రను పట్టుకుపోయింది బెత్తు. మనకైతే బెత్తులు దొరకలేదు, మళ్ళీ ఎర్రలు తీస్తాడు మనోడు. ఎర్రలు చూపించు, ఎక్కడ పట్టారు ఎర్రల్ని? పాములు. సరే అది పట్టుకుంటే నీకు బా ఏంటది ఇది ఎప్పుడు పడింది?
మట్టగడిసి
మట్టగడస పడిందా? చిన్నదే. ఏం చేస్తుందాన్ని? ఏం చేస్తారా?
లేదండి.
ఏం చేస్తావు ఇప్పుడు? పడతావు వాళ్ళని? గుచ్చుతావా? గుచ్చుతున్నాడు గేలానికి పొడ్డోడు. వేస్తున్నాడండి వల, వేస్తున్నాడండి, వేస్తున్నాడండి.
జూమ్ సార్, జూమ్ చేసారు. చేప చూడండి సార్.
ఇక్కడ చిన్నదే పడదు, వీడియోలో పడదు. ఏమా తీసేవమ్మా? ఏ ఎన్ని బెత్తులు వచ్చాయి వీడి దగ్గరికి? అరే చాలా బెత్తులు వచ్చారా. ఓకే,
దీనికి కొరమైన పట్టడం కోసమా?
కొరమైన పడడం కోసం ముందు బెత్తులు పడుతున్నాడు బుల్లోడు. హే మిస్సింగ్ రా, మిస్సింగ్ రా, ఎక్సలెంట్ ఐడియా రా నీది.
ఈ ఫిషింగ్ బాగుందా?
ఈ ఫిషింగ్ బాగుంది, ఒకటన్నా చూపించాను రా నీది. వచ్చిందిరా. ఒరే కొంతసేపు ఉన్నావురా.
చివరి వేసుకుంటే లాగారండి.
అవునా
అది ఏంటనేది కుంచా కుంచులా?
ఆనంద్, ఒకసారి లిగానంద్ నువ్వు. హే పట్టుకోమ్మా, నువ్వు పైకి లాగలేకపోతున్నావు.
హే, ఏదైనా నీ ప్రయత్నం బాగుందిరా,
బాగుందనే, నీట్గా ఉంది.
నీ ప్రయత్నం బాగుందిరా. పట్టాడురా పట్టాడురా, ఏదో చూపించ చూడండిరా. ఇది చిన్ని బుల్లి చేప పట్టాడు. ఈ చేపని పెద్ద చేపకి ఏరేస్తాడన్నమాట వీడు. వీడి తెలివితేటలు మామూలు తెలివితేటలు కదా, కవర్లో వేసుకున్నాడు. దీన్ని మళ్ళీ ముళ్ళు గుచ్చుతావరే, ఏదది చూపించరా, ఇంకా వద్దా?
ఆ, ఆ.
మళ్ళీ బెత్తులు పడుతున్నాడు. అంటే వీడి ఐడియా ఒకటి కాదు, నాలుగైదు పెద్ద చేపలు పట్టుకుపోదాం ఇంటికి. వీడి ఐడియా బాగుందిరా, కీప్ రా. ఈరోజు మనకి ఫిషింగ్కి సహకరించిన వాళ్ళు అయితే ముందుగా మా అంజిబాబు చెప్పొచ్చు. అంజీ ఇటు తిరిగమ్మా, ఇంకా ఈ స్మైలింగ్ ఫేస్ ఉంది కదా, ఇలా తిరిగమ్మా. ఈ అబ్బాయి ఉన్నాడు కదా, ఈ అబ్బాయి నేను కలిసి వచ్చాం. తర్వాత ఆనంద్ కుమార్, ఆనంద్ ఇలా చూడమ్మా, ఆనంద్, అదేవిధంగా శివ, వీళ్ళ ముగ్గురు మేము నలుగురు ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళ ప్రోత్సాహంతోనే మనం ఇక్కడికి అయితే వచ్చాం. చేపలు అయితే తక్కువ పడే కానీ చూడడం అన్నీ నేను ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా జరిగింది ఇదంతా కూడా, చాలా బాగా వీడియో తీశాను, అప్లోడ్ చేస్తాను కాబట్టి మీరు మొత్తం వీడియో అయితే వాచ్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.